అందరికీ నమస్తే. నిన్న రోజా మీద ఒక వీడియో చేసి, తాగేసి మాట్లాడుతుంది, తాగి మాట్లాడిందని ఒక వీడియో చేశాను. పాపం దానికి రోజా అభిమానులు బాగా హర్ట్ అయ్యారు. హర్ట్ అయ్యి పాపం నన్ను ట్రోల్ చేస్తున్నారు. నన్ను ట్రోల్ చేస్తే ఏం రాదు, మూడి తప్పితే. కావాలంటే రోజా తాగలేదు, తాగిందో ఒకసారి రోజా మాట్లాడిన వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను చెప్పింది అబద్ధం చెప్పేసి అప్పుడు చెప్పండి. రోజా ఏం మాట్లాడింది? మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరో ఎలాంటి సహాయక చర్యలు చేపట్టలేదు, నెంబర్ 1. నెంబర్ 2, నారా లోకేష్ గారు హైదరాబాద్లో ఉన్నాడు, అంతేనా? ఇంకా చాలా మాటలు మాట్లాడింది, అవసరం 2 పాయింట్లు చాలు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు గత 5 రోజులు బట్టి విజయవాడలోనే ఉంటూ వరద బాధితులకి ఆ సహాయక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సమీక్ష చేసుకుంటూ అక్కడే ఉన్నారు. నిద్రాహారాలు మానేసి తండ్రి కొడుకులు ఇద్దరు అక్కడే ఉన్నారు. మరి అలాంటి వ్యక్తుల్ని ఇక్కడ లేరు, మీరు విజయవాడలో జల్సాలు చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారని మాట్లాడితే తాగి మాట్లాడుతున్నట్ట, తాగకుండా మాట్లాడుతున్నట్ట? తాగి మాట్లాడుతున్నట్టే కదా. ఆ మాత్రం తెలీదు, వార్తలు చూస్తూ ఉంటుంది కదా. అంటే సజ్జల రామకృష్ణారెడ్డో లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఒక స్క్రిప్ట్ ఇచ్చేస్తే ఎది పడితే అది మాట్లాడుతుందా? ఈవిడికి తెలియద్దా? ఆ ముఖం చూసారా? నేను మాట్లాడినప్పుడు కూడా ముఖం చూసారా? కళ్ళు ఇలా వాళ్ళు చేస్తుంది, ఎక్కువైపోయి మంది ఎక్కువైపోయి ఇట్టగా మాట్లాడతా. ఒప్పుకోండి మీరు కూడా, అవునా తాగి మాట్లాడింది అయితే ఏంటి, ఒప్పుకో, సింపుల్గా అయిపోద్ది. ఒక్కడంటాడు ఆ మహిళ గురించి అంత నీచంగా ఎట్టా మాట్లాడుతూ ఉంటే, బాబు రోజా ఎప్పుడు మహిళగా మాట్లాడలేదురా నైనా. ఒక నీకు వినసొంపుగా ఉండుండొచ్చు, చూసేవాడికి వినసొంపుగా అయితే ఉండదు కదా. వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, మనం ఏదైనా మాట్లాడితే నువ్వు చూసావా, మరి రోజా చూసిందా? ఏరా రోజా తాగిందా అని చెప్పేసి నువ్వు చూసావా నన్ను అడుగుతున్నారు కదా. మరి రోజా చూసిందా? నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? చూడకుండానే మాట్లాడింది కదా. అంటే రోజాకు న్యాయం, నాకు న్యాయమా? ఇది ఎక్కడ న్యాయము మరి? ఆ రోజాకి ఏవైతే రైట్స్ ఉన్నాయో నాకు అయ్యే ఉన్నాయి. పచ్చి అబద్ధాలు, నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడేయట్లేదా? ఒక మాజీ మంత్రి అయ్యుండి నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడింది నన్ను వచ్చి. మరి అలాంటి వ్యక్తి మాజీ మంత్రి, ప్రజానాయకురాలు, అలాంటి వ్యక్తే పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే మేము అనడంలో తప్పే ఉందండి. నేను వాళ్ళకి కూడా అంట, నిన్న 100కి 100% రోజా మందేసే మాట్లాడింది.
కాదని చెప్పి రోజా చెప్పించండి. నేను మందేసి మాట్లాడలేదు నాన్న, నేను నార్మల్గా ఉండే మాట్లాడాను అని చెప్పేసి మనం అని చెప్పమను. ఒకవేళ అలా చెప్పిందంటే నిజంగా బుర్ర పోయినట్లు లెక్క, మధ్యస్థిమితం పోయింది, లేదు బుర్ర పని చేయట్లే. ఇలా చేసేది విషప్రచారమా? పైగా ఎవడన్నా ఏమన్నా అంటే నువ్వు చూసేవా? ఒక మహిళ ఏంటి రోజాని అలా అంటారా? రోజా గొప్ప దేవత, ఉత్తమ స్త్రీ. నిన్న మాటలు చూశారు కదా, వెనకటికో సామెత ఉంది, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారినాక చల్లారలేదంట. అది రోజాను చూసి ఆ సామెత కనిపెట్టినట్టు ఉంది. ఓడిపోయిన దగ్గర నుంచి ఇవాళ వరకు ఎక్కడా కనిపించలే, ఎప్పుడు రాలా, ఎప్పుడు మాట్లాడాలా. సడన్గా నిన్న ప్రత్యక్షం అయిపోయింది, స్క్రిప్ట్ వెళ్ళిపోయింది, తాడేపల్లి కొంప నుంచి స్క్రిప్ట్ వెళ్ళిపోయింది. నువ్వు మాట్లాడేసి నెక్స్ట్ వచ్చినట్టు అని చెప్పేసి అని పేరు తాగినట్టు తాగేసి మాట్లాడేసింది. ముఖ్యమంత్రి గారు లేరు, చంద్రబాబు నాయుడు గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు లేరు, లోకేష్ గారు లేరు. అక్కడ సహాయక చర్యలు ఏం చేపట్టట్లేదు, 4 రోజులు బట్టి అన్నం ఇవ్వలేదు. నిన్న రోజా మాట్లాడిన మాటలు ఒక్క మాట వాస్తవం ఉందా? లేదు కదా. కనీసం ఏం జరుగుతుంది ఏంటని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేసిందా? ఒకవేళ తెలుసుకునే ప్రయత్నం చేసి మాట్లాడితే అలా మాట్లాడదేమో. నిజంగా రోజా అసలు విజయవాడలో ఏం జరుగుతుంది, సహాయక చర్యలు జరుగుతున్నాయా లేదా, ముఖ్యమంత్రి గారు ఉన్నారా లేరా, మంత్రులు ఉన్నారా లేరా అని ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే రోజా అలా మాట్లాడదు. తెలుసుకోలేదు, ఏ సిట్టింగ్లోనే ఉంది, అప్పటికే పీకల దాకా ఎక్కువైపోయింది. ఈలో పార్టీ ఆఫీస్ ఫోన్ వచ్చింది, ఇగో ఈ విషయం గురించి మాట్లాడని చెప్పేసి అని మాట్లాడేసింది, అయిపోయింది, సింపుల్. కాబట్టి ఏంటంటే ఎక్కువ గుడ్డలు ఎంచుకోమాకండి. ఎక్కువ గుడ్డలు చేసుకుంటే ఇంకో వీడియో చేస్తా, నిజంగానే తాగేసిందని చెప్పేసాను. ముందు రోజా మాట్లాడింది కరెక్ట్గా మాట్లాడిందా, తప్పు మాట్లాడిందా, రోజా ఏ విధంగా మాట్లాడితే ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకొని చూసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. నా మీద పడితేనో లేదంటే ఇంకోటి చేస్తేనో బొచ్చి ఏం ఉండదు, అవన్నీ ఎన్నో చూసాం. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటే మళ్ళీ సెలపడబ్బా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ రోజాకి చెప్పండి, పాఠాలు ఏమైనా ఉంటే ఆవిడకి చెప్పండి, అమ్మ రోజా నువ్వు పత్త పద్దాకా పీకల దాకా తాగేసి వచ్చి మాట్లాడు మాకు, నీ వల్ల మా పరువు పోతుంది, గుడ్డిది చేయలేకపోయినట్టు ఏది పడితే అది మాట్లాడితే ఎలాగంటారు, తిరిగి నువ్వే తాగేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. రాత్రనగా పగలనగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇక్కడే ఉండి పని చేస్తున్నా సరే వాళ్ళిద్దరు హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి అని మాట్లాడే విధంగా అలాగే ఉంటుంది. నువ్వు అలా మాట్లాడితే వాళ్ళు ఇలాగే ఆవిడ చెప్పండి పాఠాలు, మీరు మాకు చెప్పమాకండి పాఠాలు. ప్రతి ఒక్కరు పాఠాలు చెప్పడమే ఇక్కడ. ఆ రోజా మాట్లాడుతానేమో, ఆ రోజా అధికారంలో ఉన్నప్పుడు చెప్తున్నాను నేను, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రోజా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే రోజా ఫైర్ బ్రాండ్, ఫైర్ బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారిని ఉతికారేసింది. అసెంబ్లీని గడగడలాడించేసింది. అసెంబ్లీలో పక్కట్టుకుని ఊపేసింది. అధికారం కోల్పోయిన తర్వాత మేము ఏదన్నా మాట్లాడితే ఒక మహిళ, ఉత్తమ స్త్రీ, అది ఒక మహిళ అయింది ఒక ఉత్తమ స్త్రీని అలా అంటారా? ఏడుపులు. మాట మాట ఉంటుందమ్మా, చర్యకు ప్రతిచర్య లేకుండా ఎట్లా ఉంటుంది? మీరు అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడేసి మా దగ్గరకు వచ్చాక పాఠాలు చెప్పమంటే పాఠాలు ఎందుకు చెప్తాం? ఖచ్చితంగా రోజా ఏ విధంగా అయితే మాట్లాడుతుందో అదే విధంగా మాట్లాడతారు అందరూ కూడా. గతంలో మనం ఆవిడ మాట్లాడిన మాటలని, ఆవిడ మాట్లాడిన భాషని ఖండించకపోగా ఎలివేషన్లు, మళ్ళీ షార్ట్లు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు, గడగడలాడించేసిందని చెప్పిన ఒకడు, ఊపేసిందని ఒకడు, ఎరగదీసేసిందని ఒకడు, బొమ్మల్లా పడిపోయిందని ఒకడు. అబ్బా ఏమన్నా ఎలివేషన్ ఇచ్చారు మీరు అసలు రోజాకి? ఇవాళ ఓడిపోయిన కానీ ఏమైపోయింది ఏ రోజు అని దానికి సమాధానం చెప్పరు. కాబట్టి ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పాఠాలు మాకు చెప్పొద్దు, రోజాకి చెప్పండి. అనవసరంగా ప్రతి విషయంలో తలదూర్చేసి నేను ఉన్నానంటే వచ్చేస్తే చెప్పు తెగిపోద్ది. ఖచ్చితంగా చెప్పు దెబ్బలు తినేది రోజా. ప్లస్ ఇంకొకటి, నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే, మీరు ట్రోల్ చేస్తేనో తిడితేనో అబ్బే పట్టించుకునే టైప్ కాదు. నేను అందుకే ఎవరి పేరు కూడా ప్రస్తావించలే. కేవలం రోజా పేరు ఎందుకు ప్రస్తావించానంటే పెద్దగా కంటెంట్ కూడా ఏం లేదు కాబట్టి అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని రోజాకి చెప్పండి పాటలని, మాకు చెప్పమాకండి. రోజాకి చెప్పి అమ్మ రోజా ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడదని చెప్తే మేము కూడా అలాంటి మాటలు మాట్లాడం. కాస్త గౌరవం ఇచ్చి మాట్లాడతాం రోజాకి, అది గుర్తుపెట్టుకుని బాగా. అందరికీ నమస్తే. నిన్న రోజా మీద ఒక వీడియో చేసి తాగేసి మాట్లాడుతుంది, తాగి మాట్లాడిందని ఒక వీడియో చేశాను. పాపం దానికి రోజా అభిమానులు బాగా హర్ట్ అయ్యారు. హర్ట్ అయ్యి పాపం నన్ను ట్రోల్ చేస్తున్నారు. నన్ను ట్రోల్ చేస్తే ఏం రాదు, మూడి తప్పితే. కావాలంటే రోజా తాగలేదు, తాగిందో ఒకసారి రోజా మాట్లాడిన వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను చెప్పింది అబద్ధం చెప్పేసి అప్పుడు చెప్పండి. రోజా ఏం మాట్లాడింది? మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరో ఎలాంటి సహాయక చర్యలు చేపట్టలేదు, నెంబర్ 1. నెంబర్ 2, నారా లోకేష్ గారు హైదరాబాద్లో ఉన్నాడు, అంతేనా? ఇంకా చాలా మాటలు మాట్లాడింది అవసరం, రెండు పాయింట్లు చాలు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు గత 5 రోజులు బట్టి విజయవాడలోనే ఉంటూ వరద బాధితులకి ఆ సహాయక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సమీక్ష చేసుకుంటూ అక్కడే ఉన్నారు. నిద్రాహారాలు మానేసి తండ్రి కొడుకులు ఇద్దరు అక్కడే ఉన్నారు. మరి అలాంటి వ్యక్తుల్ని ఇక్కడ లేరు, మీరు విజయవాడలో జల్సాలు చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారని మాట్లాడితే తాగి మాట్లాడుతున్నట్ట, తాక్కుండా మాట్లాడుతున్నట్ట?
తాగి మాట్లాడుతున్నట్టే కదా. ఆ మాత్రం తెలీదు, వార్తలు చూస్తూ ఉంటుంది కదా. అంటే సజ్జల రామకృష్ణారెడ్డో లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఒక స్క్రిప్ట్ ఇచ్చేస్తే ఏది పడితే అది మాట్లాడుతుందా? ఈవిడికి తెలియద్దా? ఆ ముఖం చూసారా? నేను మాట్లాడినప్పుడు కూడా ముఖం చూసారా? కళ్ళు ఇలా వాళ్ళు చేస్తుంది, ఎక్కువైపోయి మంది ఎక్కువైపోయి ఇక ఇట్టాగే మాట్లాడతా. ఒప్పుకోండి మీరు కూడా, అవునయ్యా తాగి మాట్లాడింది అయితే ఏంటి, ఒప్పుకో, సింపుల్గా అయిపోద్ది. ఒక్కడంటాడు ఆ మహిళ గురించి అంత నీచంగా ఎట్టా మాట్లాడుతామంటే, బాబు రోజా ఎప్పుడు మహిళగా మాట్లాడలేదురా నైనా. ఒకవేళ నీకు వినసొంపుగా ఉండుండొచ్చు, చూసేవాడికి వినసొంపుగా అయితే ఉండదు కదా. వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, మనం ఏదైనా మాట్లాడితే నువ్వు చూసావా, మరి రోజా చూసిందా? ఏరా రోజా తాగిందా అని చెప్పేసి నువ్వు చూసావా నన్ను అడుగుతున్నారు కదా, మరి రోజా చూసిందా? నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? చూడకుండానే మాట్లాడింది కదా. అంటే రోజాకు న్యాయం, నాకు న్యాయమా? ఇది ఎక్కడ న్యాయము మరి? ఆ రోజాకి ఏవైతే రైట్స్ ఉన్నాయో నాకు అయ్యే ఉన్నాయి. పచ్చి అబద్ధాలు, నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడేయట్లేదా? ఒక మాజీ మంత్రి అయ్యుండి నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడింది నన్ను వచ్చి. మరి అలాంటి వ్యక్తి మాజీ మంత్రి, ప్రజానాయకురాలు, అలాంటి వ్యక్తే పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే మేము అనడంలో తప్పే ఉందండి. నేను వాళ్ళకి కూడా అంట, నిన్న 100కి 100% రోజా మందేసే మాట్లాడింది. కాదని చెప్పి రోజా చెప్పించండి, నేను మందేసి మాట్లాడలేదు నాన్న, నేను నార్మల్గా ఉండే మాట్లాడాను అని చెప్పేసి మనం అని చెప్పమను. ఒకవేళ అలా చెప్పిందంటే నిజంగా బుర్ర పోయినట్లు లెక్క, మధ్యస్థిమితం పోయింది, లేదు బుర్ర పని చేయట్లే. ఇలా చేసేది విష ప్రచారమా? పైగా ఎవడన్నా ఏమన్నా అంటే నువ్వు చూసేవా, ఒక మహిళ ఏంటి రోజాని అలా అంటారా? రోజా గొప్ప దేవత, ఉత్తమ స్త్రీ. నిన్న మాటలు చూశారు కదా, వెనకటికో సామెత ఉంది, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారినాక చల్లారలేదంట. అది రోజాను చూసి ఆ సామెత కనిపెట్టినట్టు ఉంది. ఓడిపోయిన దగ్గర నుంచి ఇవాళ వరకు ఎక్కడా కనిపించలే, ఎప్పుడు రాలా, ఎప్పుడు మాట్లాడాలా. సడన్గా నిన్న ప్రత్యక్షం అయిపోయింది, స్క్రిప్ట్ వెళ్ళిపోయింది, తాడేపల్లి కొంప నుంచి స్క్రిప్ట్ వెళ్ళిపోయింది. నువ్వు మాట్లాడేసి నీ ఇష్టం వచ్చినట్టు అని చెప్పేసి అని పేరు తాగినట్టు తాగేసి మాట్లాడేసింది. ముఖ్యమంత్రి గారు లేరు, చంద్రబాబు నాయుడు గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు లేరు, లోకేష్ గారు లేరు. అక్కడ సహాయక చర్యలు ఏం చేపట్టట్లేదు, 4 రోజులు బట్టి అన్నం ఇవ్వలేదు. నిన్న రోజా మాట్లాడిన మాటలు ఒక్క మాట వాస్తవం ఉందా? లేదు కదా. కనీసం ఏం జరుగుతుంది ఏంటని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేసిందా? ఒకవేళ తెలుసుకునే ప్రయత్నం చేసి మాట్లాడితే అలా మాట్లాడదేమో. నిజంగా రోజా అసలు విజయవాడలో ఏం జరుగుతుంది, సహాయక చర్యలు జరుగుతున్నాయా లేదా? ముఖ్యమంత్రి గారు ఉన్నారా లేరా? మంత్రులు ఉన్నారా లేరా? అరే ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే రోజా అలా మాట్లాడదు. తెలుసుకోలేదు, ఏ సిట్టింగ్లోనే ఉంది, అప్పటికే పీకల దాకా ఎక్కువైపోయింది. ఈలో పార్టీ ఆఫీస్ ఫోన్ వచ్చింది, ఇగో ఈ విషయం గురించి మాట్లాడని చెప్పేసి అని మాట్లాడేసింది, అయిపోయింది, సింపుల్. కాబట్టి ఏంటంటే ఎక్కువ గుడ్డలు ఎంచుకోమాకండి. ఎక్కువ గుడ్డలు చేసుకుంటే ఇంకో వీడియో చేస్తా, నిజంగానే తాగేసిందని చెప్పేసాను. ముందు రోజా మాట్లాడింది కరెక్ట్గా మాట్లాడిందా, తప్పు మాట్లాడిందా, రోజా ఏ విధంగా మాట్లాడితే ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకొని చూసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. నా మీద పడితేనో లేదంటే ఇంకోటి చేస్తేనో బొచ్చి ఏం ఉండదు, అవన్నీ ఎన్నో చూసాం. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటే మళ్ళీ సెలపడబ్బా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ రోజాకి చెప్పండి, పాఠాలు ఏమైనా ఉంటే ఆవిడకి చెప్పండి. అమ్మ రోజా, నువ్వు పత్త పద్దాకా పీకల దాకా తాగేసి వచ్చి మాట్లాడు మాకు, నీ వల్ల మా పరువు పోతుంది. గుడ్డిది చేయలేకపోయినట్టు ఏది పడితే అది మాట్లాడితే ఎలాగంటారు, తిరిగి నువ్వే తాగేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. రాత్రనగా పగలనగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇక్కడే ఉండి పని చేస్తున్నా సరే వాళ్ళిద్దరు హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి అని మాట్లాడే విధంగా అలాగే ఉంటుంది. నువ్వు అలా మాట్లాడితే వాళ్ళు ఇలాగే ఆవిడ చెప్పండి పాఠాలు, మీరు మాకు చెప్పమాకండి పాఠాలు. ప్రతి ఒక్కరు పాఠాలు చెప్పడమే ఇక్కడ. ఆ రోజా మాట్లాడుతానేమో, ఆ రోజా అధికారంలో ఉన్నప్పుడు చెప్తున్నాను నేను, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రోజా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే Roja fire brand, fire brand Chandrababu Naidu గారిని ఉతికారేసింది, అసెంబ్లీని గడగడలాడించేసింది, అసెంబ్లీలో పక్కట్టుకుని ఊపేసింది. అధికారం కోల్పోయిన తర్వాత మేము ఏదన్నా మాట్లాడితే ఒక మహిళ, ఉత్తమ స్త్రీ, అది ఒక మహిళ అయిందో ఒక ఉత్తమ స్త్రీని అలా అంటారా? ఏడుపులు. మాట మాట ఉంటుందమ్మా, చర్యకు ప్రతిచర్య లేకుండా ఎట్లా ఉంటుంది? మీరు అధికారంలో ఉన్నప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడేసి మా దగ్గరకు వచ్చాక పాఠాలు చెప్పమంటే పాఠాలు ఎందుకు చెప్తాం? ఖచ్చితంగా రోజా ఏ విధంగా అయితే మాట్లాడుతుందో అదే విధంగా మాట్లాడతారు అందరూ కూడా. గతంలో మనం ఆవిడ మాట్లాడిన మాటలని, ఆవిడ మాట్లాడిన భాషని ఖండించకపోగా ఎలివేషన్లు, మళ్ళీ షార్ట్లు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు, గడగడలాడించేసిందని చెప్పి ఒకడు, ఊపేసిందని ఒకడు, ఎరగదీసేసిందని ఒకడు, బొమ్మల్లా పడిపోయిందని ఒకడు. అబ్బా ఏమన్నా ఎలివేషన్ ఇచ్చారు మీరు అసలు రోజాకి? ఇవాళ ఓడిపోయిన కానీ ఏమైపోయింది ఏ రోజు అని దానికి సమాధానం చెప్పరు. కాబట్టి ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పాఠాలు మాకు చెప్పొద్దు, రోజాకి చెప్పండి. అనవసరంగా ప్రతి విషయంలో తలదూర్చేసి నేను ఉన్నానంటే వచ్చేస్తే చెప్పు తెగిపోద్ది. ఖచ్చితంగా చెప్పు దెబ్బలు తినేది రోజా.
ప్లస్ ఇంకొకటి, నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే, మీరు ట్రోల్ చేస్తేను తిడితేను అబ్బే పట్టించుకునే టైప్ కాదు. నేను అందుకే ఎవరి పేరు కూడా ప్రస్తావించలే. కేవలం రోజా పేరు ఎందుకు ప్రస్తావించానంటే పెద్దగా కంటెంట్ కూడా ఏం లేదు కాబట్టి. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని రోజాకి చెప్పండి ఈ పాటలు, మాకు చెప్పమాకండి. రోజాకి చెప్పి అమ్మ రోజా ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడదని చెప్తే మేము కూడా అలాంటి మాటలు మాట్లాడం. కాస్త గౌరవం ఇచ్చి మాట్లాడతాం రోజాకి, అది గుర్తుపెట్టుకుని బాగా.